ఎప్పుడు ఏడి ఏడి గరంగరం వార్తలేనా? చిన్న చేంజ్ ఓవర్ కోసం ఉన్నాడు కూడా ఒకడు తలకు మార్చినాడు. అదేనులా మా తమ్ముడు రాయమల్లుగాడు. ఆ రాయమల్లుగాని పిలిచే ఎలా అయింది, ఒక్కసారి పిలుద్దాం ఏం చేస్తున్నాడో. రాయమల్లు, ఓ రాయమల్లుగా ఏడున్నావు? ఏం చేస్తున్నాడు వీడు?
ఆడు కాఫీలో నెయ్యేసుకొని బాత్రూంలో కూర్చొని తాగుతుండు.
అరే ఈడనే ఉన్నావా? చూసుకోలే నేను అసలు నిన్ను. ఏ లేవు లేవు లేవు, నాడు బయట పోదాం నాడు. ఏ, లేవు.
ఆగో, ఇది ఎక్కడ కదా? మా రాయమల్లుగాడు వస్తాడు అనుకుంటే ఈయన ఎవరో వచ్చిండు. హలో,
ఏయ్ బాబు లేవు.
ఆగో సార్, ఉన్నట్టుండి మీరు ఇట్లా స్క్రీన్లోకి వచ్చిండ్లు అడ్డం ఎవరు సార్ మీరు?
అగో వాళ్ళు మళ్ళీ వచ్చిర్రు.
ఇక్కడ టూ థింగ్స్ ఉన్నాయి. ఒకడు మనకు అడ్డం రావటం అనేది ఒక అడ్డం అయితే, మనం ఇంకొకటికి అడ్డంగా వెళ్ళటం ఇంకో అడ్డం అనేది నా స్ట్రాంగ్ ఫీలింగ్.
ఇంత అడ్డం గురించి అంత అడ్డదిడ్డంగా మాట్లాడుతున్నావు అంటే ప్రత్యేకంగా చెప్పేదేమున్నది సారు, మీరు పక్క మా
కానీ చెప్తా నేను అవలగాని కాబట్టి.
rgv సారే అయ్యి ఉంటారు, అవునా సార్?
It's true. మీ
అగ్గో, మరి ఉన్నట్టుండి మీరు మా తలకెందుకు వచ్చిల్లు సార్?
ఇప్పుడు నేను మీ దగ్గరికి రాలా, మీరే నా దగ్గరకు వచ్చారు.
అబ్బో,
నేను నా మానాన్ని నేను యోగా చేసుకుంటుంటే మీరు వచ్చి చెడదొబ్బారు నన్ను.
ఇలాంటి వారితో కష్టమే సార్, పెళ్లి చేసి పంపించేయండి.
వామ్మో, యోగానా మీరా? ఇదెక్కడ రాజకం సార్? అబ్బా, అమ్మతోడు దెబ్బ గట్టిగానే తగిలిందంటే ఇది వాజిబ్ మాటనే. అయినా మీరు యోగా చేసుడేంది సార్?
అంటే ఇప్పుడు నీ ఉద్దేశం ఏంటి? నేను యోగా చేయాలంటే ఏ బాంబేకో కోల్కతాకో లేకపోతే చెన్నైకో వెళ్ళి ఇన్స్టిట్యూట్లో ట్రైనింగ్ తీసుకొని రావాలా?
నా ఉద్దేశము అది కాదు సార్. అంటే దినం ఎప్పుడు పక్కన పాపలని వేసుకొని క్లబ్బులని క్లబ్బులని జిమ్ల వర్కౌట్లు చేసుకొని కెఫేలల్లో ఇరవై నాలుగు గంటలు సాక్సుల గురించి మాట్లాడి ముచ్చట్లు చెప్పే మీరు ఇట్లా అంటున్నారని నేను జర్రంత నమ్మలేకపోతున్నా సార్.
ఇప్పుడు నీ నమ్మకం ఎవరికి కావాలి? అసలు ఈ సొసైటీలో బతకటమే శుద్ధ దండగ అంటే నీలాంటి పర్టికులర్ ఎదవతోటి మాట్లాడటం ఇంకా పెద్ద దండగా. అమ్మాయిలతో తిరిగితే వీడు తిరిగిపోతాడు, అమ్మాయిలు పిచ్చి అని అంటారు. పోనీ ఆడంతలా సొంత డబ్బులతోటి ఖర్చు పెట్టుకుని ఆడిది ఆడి తాగితే తాగబోతాడు, తిరిగిపోతాడు అని ఆడిని ఎలా బ్లేమ్ చేస్తారు. పోనీ నా మానం నేను యోగా చేసుకుందామని వస్తే నువ్వు ఎలా అంటున్నావు? అసలు అందుకే నేను ఎవరిని పట్టించుకోను, నాకు నచ్చినట్టు నేను ఉంటాను, నాకు ఏది అనిపిస్తే అది చేస్తాను. I don't care.
ఏందో సార్, బండ్లు ఓడలైతాయి, ఓడలు బండ్లైతాయి అని ఇనుడే తప్ప నేను ఎప్పుడు యానాడు ఏడా చూడలేదు. ఇదెక్కడ అరాచకం సార్?
అరాచకం లేదు, ఆవకాయ బద్ద లేదు. నా జీవితంలో నీ అంత దరిద్రపు ఎదవగొట్టు ఫేస్ నేను ఎప్పుడు చూడలేదు.
నేనేదో రాముడు మంచి బోళ్ళలాగా వచ్చి నేను యోగా చేసుకుంటుంటే నన్ను డిస్టర్బ్ చేసావు.
ఆగో అంత మాట అనకూడదు సార్, మీకు దండం పెడితే కడుపులో తలకాయ పెడితే మీదే మంచి పేరు సార్, మీదే మంచి గొంతు, ఎవరు కాదన్నారు?
ఇప్పుడు నీలా అవతలి వాళ్ళని కాక పట్టే వాళ్ళంటే నాకు చాలా చిరాకు, పైగా పరమ బోరు దొబే.
అంటే అది కాదు సార్, మీరు చెప్పే మాటలు వింటుంటే కలియుగ అంతం ఇవాళనే అవుతుందా ఏందనే నాకు డౌట్ అని మనం కొడుతున్నారు సార్.
అయినా నీ అభిప్రాయం ఎవడు అడిగాడు? నువ్వు అడగగానే చెప్పడానికి నువ్వేమన్నా సన్నీ లియోన్వా, లేకపోతే మియా మాల్కోవా, లేకపోతే గొరియానావా?
అగో గంత మాట అనకుంలే సార్. నా ఉద్దేశము నిన్న రాత్రి మీరు
ఏ ఉకోరాబాయ్, ఏం మాట్లాడుతున్నావు?
కొట్టిన బ్రాండ్ ఏమన్నా మారిందని నాకు ఎక్కడో డౌట్ కొడుతున్నారు సార్.
ఇప్పుడు నేను తాగానా తూగానా లేకపోతే అమ్మాయిలతో తైతేకలాడాననేది సెకండరీ. ఓవరాల్గా నేను చెప్పేది ఏంటంటే ఇక్కడ ఫండమెంటల్ థింక్ ఏంటంటే మనం యోగా చేసామా లేదనేది పాయింట్.
అబ్బాబాబాబా మస్తు చెప్పిల్లు సార్. అయినా మరి సార్ వారికి ఉన్నట్టుండి యోగా చేయాలన్నంత అంత దారుణమైన దుర్బుద్ధి ఎట్ట పుట్టింది సార్?
ఇప్పుడు స్టూడియోలో కూర్చొని వార్తలు చెప్పాలనేది నీకు ఉన్నటువంటి నీ ఇంట్రెస్ట్. నాకేంటి అమ్మాయిలతో క్లబ్బులలో పబ్బులలో తిరగాలని, డ్యాన్సులు కట్టాలని, జిమ్లో ఎక్సర్సైజులు ఫిట్నెస్ చేయాలనేది నా ఫీలింగ్. అంతేకాకుండా అమ్మాయితో, అది కూడా అందమైన అమ్మాయితో కెఫేలలో సొల్లు చెప్తుంటే అందులో వచ్చే కిక్కే వేరు. ఇందులో నేను చెప్పాలనుకున్నది నీకు థియరీ ఏంటంటే, ఈ సొసైటీలో ఎవడు ఎలాగైనా బతికే రైట్ ప్రతి ఒక్కడికి ఉంది అనేది బలంగా నేను నమ్మే నా యొక్క మనసులో నుంచి వచ్చిన నిజం నేను మీదొట్టు.
గివిటికేం తక్కువ లేదు సార్, మస్తు చెప్తారు. అది సరే కానీ అసలు మీకు యోగా చేయాలని ఎందుకు అనిపించిందో మొదలు అది చెప్పుండ్రి సార్.
ఇప్పుడు ఇంత చెప్పినా కూడా నువ్వు మళ్ళీ అక్కడికి వచ్చి ఆగుతున్నావు అంటే నీ అంత ఎదవ ఈ భూప్రపంచంలో ఎవడు లేడు, నిన్ను ఎవడు కూడా బాగు చేయలేడు.
అబ్బా సరే సార్, నన్ను ఎవడు బాగు చేయలేకపోయినా పెద్ద పరకేం పడదు, కానీ ఉన్నట్టుండి మీరిట్లా బాగుపడనీకే ప్రయత్నం వెనకాల కారణం గదే మతలబ్ అంటాం కదా, నాకైతే ఎరికైతే లేదు సార్ అమ్మతోడు.
యా ఇప్పుడు చూడటానికి పిచ్చి పుల్లయ్యేలాగా పనికి మళ్ళీ సన్నాసిలా కనిపిస్తావు, కానీ నీ కూడా ఎక్కడో మోకాళ్ళు మెదడు పని చేస్తున్నా అనేది నువ్వు మాట్లాడిన తర్వాత నేను తెలుసుకున్న నగ్న సత్యం.
సరే సార్, ఆ ముచ్చట అటు ఉంచుండి, మీరు యోగా చేస్తున్నా అంటున్నారు, మంచిగానే ఉన్నది. ఇన్నాళ్ళకైనా మీకు ఆ బుద్ధి వచ్చినందుకు దేవుడికి శతకోటి దండాలు పెడతాం. కానీ అసలు యోగా అంటే ఎట్లా చేస్తారు సార్? ఆ బట్టలేంది, ఆ చేతుల ఫోను, ఇంకో చేతుల కప్పు, మీదికంచి కాళ్ళకు బూట్లు వేసుకొని ఎవడన్నా బుద్ధున్నోడు యోగా చేస్తాడా సార్? యోగా చేస్తున్నాం అంటే ఎంత ప్రశాంతంగా ఉండాలి, మనసుకు ఆనందంగా కలిగేటట్టు తెల్ల బట్టలు వేసుకొని నిమ్మతంగా మనసును ప్రశాంతంగా చేసుకొని కింద సాప వేసుకొని కూకొని ధ్యానంలో ఉన్నట్టు చేసుకునేదే సార్ యోగా అంటే. గిట్ల ఎవడన్నా చేస్తాడా సార్? ఊకుంటా తూకుంటా ఫోన్ చూసుకుంటా కాపీ తాకుంటా ఏం మాట్లాడుతున్నారు సార్?
నేను చేస్తాను, నాకు అందరిలా బతకడం చేత కాదు. నాకేదనిపిస్తే అది చేస్తాను, ఎలా ఉండాలనిపిస్తే అలా ఉంటాను, నాకు ఎలా ఇష్టమో అలాగే ఉంటాను. సొసైటీలో బతకడం అంటే చేత కానీ నేను ఒక సన్నాసి, మీరు సోంబేరు అనుకోండి, లేకపోతే నేను ఒక పనికి మాలిన పరమ వేస్ట్ పర్సన్ అని కూడా మీరు అనుకోవచ్చు.
అబ్బా పోనీ సార్, ఇప్పటికైనా నిజం తెలుసుకున్నారు. Continue continue sir.
కుర్చీలో కూర్చొని యోగా ఎవడైనా చేస్తాడా? ఫోను కాఫీ కప్పు చేతులు పట్టుకుని ఎవడైనా చేస్తానంటే నేను చేస్తాను. యోగా అనేది మన మనసుకు సంబంధించినటువంటి, అది ఒక నైన్టీన్ ట్వంటీలో ఉన్నటువంటి ఒక థీరికల్ ప్రకారం చెప్పినటువంటిది. యోగా అనేది మనం ఎక్కడ కూర్చున్నామా, పడుకున్నామా, లేకపోతే పాపలతో ఉన్నామా అనేది కాదు. ఓవరాల్గా మనం అనుకున్నట్టు యోగా చేసామా లేదా అనేది పాయింట్ ఇక్కడ.
అబ్బబ్బబ్బ, ఏం చెప్తారు ఏం చెప్తారు, మ్యాజిక్ లేని లాజిక్లు చెప్పాలంటే ఎవరైనా మీ తర్వాతనే సార్. మరి ఇంతకు మీరు యోగా మంచిగా సక్సెస్ఫుల్గా చేసుకున్నట్టేనా?
ఇప్పుడు నీకు కూడా తెలియని ఒక నగ్న సత్యం ఏంటంటే, నేను నా జీవితంలో తీసుకోకూడని నిర్ణయాన్ని ఈరోజు తీసుకున్నాను. నీ యదవ పాపిష్టి ముఖం, అతి చండాలమైనటువంటి నీ ముఖాన్ని చూసిన తర్వాత నేను ఒక్కటే నిర్ణయం తీసుకున్నాను,
అగో ఏం నిర్ణయానికి వచ్చింది సార్?
జీవితంలో ఇంకోసారి యోగా చేయకూడదని. సి ఓవరాల్గా నీకు చెప్పేది ఏంటంటే, నా మైండ్ దొబ్బింది, ఊరకాకు టైం అయింది, పబ్లో పాపలు వెయిటింగ్, నేను వెళ్తున్నాను, బాయ్.
అమ్మో మీకు దండం పెడితే సార్, ఒక ఐదు నిమిషాలు మాట్లాడితేనే నా షిప్పు మొత్తం దొబ్బింది. చాలు సార్ చాలు. అబ్బో చూసిండ్రు కదా నువ్వులా, ఈ rgv సార్తోనే మాట్లాడు, మనతోనే కాదు ఈ భూ ప్రపంచంలో ఎవడు లేడు మేధావి అని అనుకునే వద్దులే మనకెందుకు. కానీ సరే, నా మెదడు మొత్తం ఖరాబ్ అయిపోయింది.